వాలంటరీ వ్యవస్థ మళ్ళీ రోడ్డున పడింది. మరి గత వారం 2 వారాల్లో మరి 2 సార్లు మరి 3 సార్లు మరి చాలా సార్లు మరి కలెక్టరేట్ను ఆశ్రయించినప్పటికి కూడా మరి వారికి న్యాయం జరగలేదంటూ మరొకసారి మరి కలెక్టరేట్ను ఆశ్రయించడం జరిగింది. అసలు ఏం జరుగుతుంది మరి ఆ విషయాల మీద మనం తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు వాలంటరీ వ్యవస్థలో ఏం జరుగుతుంది? ఇప్పటి వరకు మీరు 4-5 సార్లు మరి కలెక్టరేట్కి వచ్చినట్టు ఉన్నారు, ఇప్పటి వరకు తిరుగుతూనే ఉన్నారు, ఇప్పటి వరకు మీ పనులు ఎందుకు కావట్లేదు, కారణాలు ఏంటి సార్ చెప్పండి.
సార్ ఏం లేదు సార్, మన గత ప్రభుత్వం అనేది మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత 4 నెలలు కావస్తుంది. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన శాలరీలు అనేది పే చేయలేదు. అదేవిధంగా గవర్నమెంట్ ఏంటంటే ప్రతి దగ్గర మంత్రి గారు చెప్తున్నారు మీకు విధుల్లోకి తీసుకుంటాము అని, ఒక క్లారిటీ ఇవ్వట్లేదు. నెక్స్ట్ మన జరిగిన మీటింగ్లో మనకు 10వ తేదీన క్యాబినెట్ ఉంటుంది, ఆ క్యాబినెట్ కోసం మనం కమిటీ వేసాము, ఆ కమిటీలో నిర్ణయాలు తీసుకుంటాం అంటున్నారు. కానీ దాని గురించి ఇక్కడ జరుగుతున్న ప్రణాళికలు అయితే ఏ విధంగా కనబడట్లేదు. దీనికోసం 10వ తేదీన కానీ మనకి మన పార్లమెంట్లో మన అసెంబ్లీలో జరుగుతున్నటువంటి ఈ 10వ తేదీ మీటింగ్లో కానీ వాలంటీర్లకి ఒక జీవో ఇష్యూ చేసి ఆ జీవో ప్రకారం కానీ గవర్నమెంట్ లేకపోతే మన ఏఎఫ్ సిపిఐ తరపున మనం అసెంబ్లీని కానీ క్యాంప్ కార్యాలయాన్ని కానీ ముట్టడించడానికి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోని ప్రతి జిల్లాలోని అందరూ వాలంటీర్లు ఏకమై మన సీఎం క్యాంప్ ఆఫీస్ని ముట్టడి అనేది జరగడం జరుగుతుంది. కావున ఈ 10వ తేదీన వాలంటీర్ల కోసం ఒక దిశానిర్దేశం విడుదల చేసి వాళ్ళని వెంటనే విధుల్లోకి తీసుకొని వాళ్ళకి ఏదైతే ప్రణాళిక చేయాలనుకుంటున్నారో ఆ ప్రణాళికను అనేది మన గౌరవమైనటువంటి సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు తీసుకొని దాని కార్యాచరణ స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
మరి పాదయాత్రలో అన్ని మాటలు ఇచ్చారు, మరి పక్క వాలంటీర్లు తీసేస్తామన్నారు, మళ్ళీ వాలంటీర్లు తీసేద్దాం అని చెప్పిన వాళ్ళే మళ్ళీ వాలంటీర్లు ఉంచుతాము, ఉంచడమే కాకుండా 10,000 రూపాయలు శాలరీ ఇస్తామన్నారు. ఈరోజు శాలరీ లేదు, డ్యూటీ లేదు, ఏదీ లేకుండా ఈరోజు మీరు రోడ్డున పడిపోయారు. కారణాలు ఏంటి?
కారణాలు ఏం లేదు సార్, గత ప్రభుత్వం ఏంటంటే వైసీపీ వాళ్ళు ఈ ముద్ర వేశారు అని చెప్పి అనుకుంటున్నారు. కానీ మేము ఒకటే చేసాం సార్, వైసీపీ ఆ గవర్నమెంట్ ఈ గవర్నమెంట్ మాకు సంబంధం లేదు. మేము చేస్తుంది ప్రజల కోసం సహకారం చేయడం, వాళ్ళకి అందించే గవర్నమెంట్ పథకాలు ఏమైనా అందించడం, దాంతోపాటు ప్రజలకి డీబీటీ పద్ధతిలో బ్యాలెన్స్ అనేది ట్రాన్స్ఫర్ అవుతుంది. దీనివల్ల ఎవరికి ఎటువంటి న్యాయం జరుగుతుంది, దానివల్ల వాలంటీర్లు కానీ ఇంకోళ్ళు కానీ ఎటువంటి లబ్ధి పొందలేదు. ఇది కారణం గవర్నమెంట్ డీబీటీ సిస్టమ్. అదేవిధంగా 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు. ఆ ఉద్యోగాలు కూడా వాలంటీర్లకి తీసుకుని 20 లక్షల ఉద్యోగాల్లో మనకి పంచాయతీలోని ఇంకోటి ఇంకోటి చెప్తున్నారు. దాని గురించి గవర్నమెంట్ దిశ ప్రణాళిక క్లియర్గా చేసి మా ఉన్నటువంటి వాలంటీర్లందరికీ కూడా మీరు ఏ ప్రణాళిక చేసినా ఆ ప్రణాళికలో వాలంటీర్ని ముందు తీసుకొని, వాలంటీర్ వ్యవస్థను ముందుకు తీసుకొని వాళ్ళకి విధుల్లోకి తీసుకొని పని. ఆయన ఏంటంటే సచివాలయాలు లేవు అంటున్నారు, కానీ ఆ సచివాలయంతో మా సంబంధం లేదు సార్. మాకు కావాల్సింది మాకు జాబు, గవర్నమెంట్ ఇచ్చే శాలరీ అనేది మీరు 10,000 రూపాయలు ఇస్తామన్నారు. ఆ 10,000 రూపాయలు కావాలి. వాటితో పాటు మాకు ఉద్యోగం ఏ విధంగా కల్పిస్తారనేది ఒక వివరణ ఇవ్వాలి. అది కార్యాలయాల్లో కావచ్చు, సచివాలయాల్లో కావచ్చు, ప్రజల వద్ద కావచ్చు, ప్రజలతో పాటు ఎవరికి ఇస్తారో, పంచాయతీలో తీసుకుంటారో లేదా మున్సిపాలిటీలో తీసుకుంటారో గవర్నమెంట్ ఇష్టం. కానీ ఈ 10వ తేదీన అసెంబ్లీలో వార్తలు అనేది జీవో ఇష్యూ చేస్తూ వాలంటీర్లకి ఒక నిజ నిర్దేశం చేస్తూ విధుల్లోకి తీసుకున్నట్టు ప్రణాళికలు చేయాల్సిందే. ఎందుకనంటే మీరు ఎన్నికల హామీలో మేనిఫెస్టోలో పెట్టారు కనుక కంపల్సరీగా ప్రతి ఒక్క వాలంటీర్ని విధుల్లోకి తక్షణమే తీసుకోవాలి. తగు చర్యలు తీసుకోకపోతే మేము ఏదైనా ఏ కార్యాచరణ చేయడానికైనా సిద్ధంగా రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లు ఏకదాటికి వచ్చారు. ఇకపై చేయాల్సిన కార్యక్రమాలు వాలంటరీ వ్యవస్థ అసోసియేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఇది గవర్నమెంట్కి మేము ప్రణాళికబద్ధంగా గౌరవిస్తూ వేదుకుంటూ మిమ్మల్ని బతిమాలుతూ ప్రతి ఒక్క వాలంటీరు 5,000 కోసం చేశారు సార్. 5,000 పక్కన పెట్టండి, మేము ప్రజలకు సాయం చేయాలి, వాళ్ళకి ఒక గవర్నమెంట్ నుంచి ఒక స్థానికంగా మేము సపోర్ట్ ఉన్నామని చెప్పి మేము ప్రజల్లోకి గ్రామ పరిపాలన తీసుకెళ్ళాము. ఆ గ్రామ పరిపాలనతో పాటు గవర్నమెంట్ నుంచి మాకు శాలరీ ఏదో విధంగా తీసుకుంటున్నాము. ఆ శాలరీ ఇస్తూ తక్షణమే 5,000 రూపాయలు ఏదైతే పెండింగ్లో ఉన్న 5 నెలల శాలరీలు కూడా వెంటనే 10,000 అయితే 10,000, లేదంటే మాకు గత ప్రభుత్వం ఇచ్చిన 5,000 కూడా ఇమీడియట్గా ట్రాన్స్ఫర్ చేస్తూ జీవో ఇష్యూ చేయాలనేది మా వాలంటీర్ల తరపున, అసోసియేషన్ తరపున ఒక అధ్యక్షుడిగా నేను అడుగుతున్నాను.
మీ పేరు చెప్పండి.
జగదీష్, మామూలు జగదీష్, అలాగే state volunteers association Madhurawada GVMC.
నువ్వు మాట్లాడుతున్నాను అన్ని కూడా మరికొంతమంది వాలంటీర్లు వినోద్ మనతో పాటు ఉన్నారు. అసలు ఏం జరిగింది? ఈరోజు కలెక్టరేట్కి వచ్చారు, కలెక్టర్ గారు ఏమైనా సలహా ఇచ్చారా? ఆయన బాధ్యతను నిర్వర్తిస్తానని చెప్పి మాట ఇచ్చారా? ఇస్తే ఏం మాట ఇచ్చారు? మరి అడిగి తెలుసుకోవడం ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, అంటే ఇప్పటి వరకు మీరు ఉదయం నుంచి ఇక్కడే ఉన్నారు, పడిగాపులు కాస్తున్నారు, ఎండలో కూడా 4-5 సార్లు కూడా వచ్చారు. మరి మాట మాటికి మీరు వస్తున్నారు, ఇప్పటి వరకు మీ యొక్క సమస్య క్లియర్ అవ్వట్లేదు.
యాక్చువల్లీ మేము కలెక్టర్ గారిని కలవడం జరిగిందండి. జరిగితే కలెక్టర్ గారు చెప్పారు ఏంటంటే ఏదైతే జీవో అనేది పైనుంచి వస్తుందో దాన్ని బట్టే మేము ఫాలో అప్ అవుతాము అనుకొని చెప్పారు మాకు.
100%.
సో ఈ విషయం అనేది గత 3 నెలల నుంచి 4 నెలల నుంచి ఇదే రిపీట్ అవుతుంది. మేము ఒకటండి, మాకు 2019లోని ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది మొదలైంది. మేము గవర్నమెంట్ అండర్లో చేస్తున్నాం, క్లియర్ గా చెప్తున్నాం అండి. మేము గవర్నమెంట్ అండర్లో చేసాం, పార్టీ తరపున కాదు. దయచేసి దీంట్లో పార్టీని ఇన్వాల్వ్ చేయకండి. వైసీపీ టీడీపీ అన్నది కాదండి మా సమస్య. మాకంటూ ఉద్యోగరీత్యా భద్రత అనేది 2019లోని ఇళ్లలో ఉన్న ఆడవాళ్ళకు కూడా ఒక ఉపాధిని మాకు ఇచ్చి మా కుటుంబాలని పోషించింది గత ప్రభుత్వం. ఇప్పుడు ఉన్న ప్రభుత్వము మాకు అఫీషియల్ గా అనౌన్స్మెంట్ ఇచ్చింది బిఫోర్ ఎలక్షన్ టైంలోని వాలంటీర్ వ్యవస్థని ఉంచుతాము, తీసేయము అని. సో వాళ్ళు చెప్పిన మాటకే మేము అడుగుతున్నాం తప్ప వాళ్ళు చెప్పని మాటకి మేము అడగడం లేదు. సో ఆ వాలంటీర్ వ్యవస్థని ఉంచుతాము అన్నప్పుడు ప్రభుత్వం వచ్చి 6 నెలల టైంలోనే ప్రభుత్వం వచ్చింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆలోచిస్తున్నాము అని అంటున్నారే తప్ప మమ్మల్ని విధుల్లోకి తీసుకోవట్లేదు. ఒకటి విధుల్లోకి తీసుకోవట్లేదు. ఓకే, వాళ్ళు ఆలోచిస్తున్నారు, ఏ ప్లాన్ వైజ్ గా వాళ్ళు మూవ్ చేయాలన్నది వాళ్ళ ఒపీనియన్, టైం తీసుకుంటది, ఒప్పుకుంటాం. కానీ పెండింగ్ బిల్స్ ఎందుకు మాకు క్లియర్ చేయలేదు? మేము ఈ వ్యవస్థలో ఉన్నాము అని ఒక హామీ అనేది ఈ పెండింగ్ బిల్స్ బట్టి మాకు వస్తుంది. పెండింగ్ బిల్స్ ఇస్తేనే కదా మేము ఉన్నాము అన్న నమ్మకం మాకు వస్తుంది. మా కుటుంబాలు ఈ జరిగిపోయిన ఈ 4 నెలలు అనేది సఫర్ అయ్యాం, ఎంత సఫర్ అయ్యాం అన్నది తెలుసు. ఈ జీతం మీద మేము డిపెండ్ అయి ఉన్నాం మా ఫ్యామిలీస్ విషయంలోని. సో ఈ పెండింగ్ బిల్స్ అనేది మాకు క్లియర్ చేయలేదు, మాకు హామీ అనేది చెప్పిన మాట ప్రకారం లేదు. సో మాకు హామీ ఇవ్వాలి అంటే మా పెండింగ్ బిల్స్ అనేది, శాలరీస్ పెండింగ్ బిల్స్ అనేది క్లియర్ చేయాలి. సో తర్వాత మీరు ఆలోచించి మమ్మల్ని తీసుకుంటారనేది ఒక నమ్మకం మాకు ఏర్పడుతుంది మీ ప్రభుత్వంలో. సో అప్పుడు తర్వాత మాకు జాబుల్లోకి విధుల్లోకి వెంటనే తీసుకోవాలి. ఇప్పుడు ఉన్న సచివాలయాలు అంటే ఒకటండి, మేము చేసేది గవర్నమెంట్ అండర్లో చేస్తున్నాం వర్క్, ఎటువంటి పార్టీ తరపున కాదు. 2 లక్షల మంది వాలంటీర్స్ ఇప్పుడు మాకు ఎటువంటి ఉపాధి లేక ఇలా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కాబట్టి ప్రభుత్వానికి మేము కోరుకునే రిక్వెస్ట్ ఒక్కటే అండి, మీరు తీసుకుంటాం అన్న మీ మాట ప్రకారం మమ్మల్ని విధుల్లోకి తీసుకోండి. ఏదైతే పెండింగ్ బిల్స్ మాది శాలరీస్ ఉందో మాకు ఆ బిల్స్ క్లియర్ చేసి మా ఉన్న కుటుంబాలన్నీ ఆదుకోగలరని విజ్ఞప్తి.
మీ పేరు చెప్పండి.
భవానీ సార్.
రైట్. మరి మరికొంతమంది ఉన్నారు, వారితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి, అంటే 2,60,000 మంది వాలంటీర్లు మందికి మరి సేవలు అందించారు. మరి సేవలు అందించిన వాలంటీర్లు ఈ రోజు రోడ్డు మీద పడిపోయారు. కారణాలు ఏంటి?
సార్ కారణాలంటే గత ప్రభుత్వం అయితే మాత్రం సార్ నిజంగా మాకు 2,60,000 మందికి మాకు ఉపాధి కల్పించారండి. మరి ఆ ఉపాధి జనాలు అందరూ చాలా మంది లబ్ధి పొందారండి. మేము ప్రతి ఒక్కటి కూడా ప్రభుత్వానికి ప్రజలకి మధ్య వారధిగా మేము ఎంత కష్టపడ్డామో ప్రజలందరికీ తెలుసు సార్. మమ్మల్ని కాకుండా ఒకసారి మీడియా మిత్రులు కానీ ఒకసారి వీధుల్లోకి వెళ్ళి క్లస్టర్లోకి వెళ్ళి వాలంటీర్లు ఉంటే మంచిదా కాదా అని ఒక్కసారి మీరు అడగండి సార్. వాళ్ళు మాట్లాడే మాటలు బట్టి వాళ్ళు ఉంచాలి అని అనుకుంటే మమ్మల్ని ఉంచండి సార్, ఇది ఒక రిక్వెస్ట్. లేకపోతే లేదు. వద్దు అని అనుకుంటే ఈ రోజు ప్రజలు ఎంత సఫర్ అవుతున్నారండి. ఏది కావాలన్నా ఎవరిని అడగాలో తెలియట్లేదు సార్. ఇప్పుడు మమ్మల్ని విధుల్లోకి తీసుకోకపోయినా సరే చాలా మంది ప్రజలు మాకు కాల్ చేసి మా ఇంటికి వచ్చి అమ్మ ఇది ఎలా అప్లై చేయాలి, ఇది ఎలా పెట్టాలని ప్రతి ఒక్కరు కూడా మమ్మల్ని అడుగుతున్నారు సార్. అయినా సరే మేము చేసాం కాబట్టి ఆ ప్రేమ అభిమానంతో వాళ్ళకి ఏం చేయాలన్నది కూడా మేము చెప్తున్నాం సార్. మేము విధుల్లోకి వెళ్ళకపోయినా వాళ్ళు మా దగ్గరకు వచ్చేటప్పుడు వాళ్ళకి మేము హెల్ప్ చేస్తున్నాం సార్. సార్ ఇంకొక రిక్వెస్ట్ సార్, మేము కరోనా టైంలో ఎంత కష్టపడ్డాం ప్రతి ఒక్కరికి తెలుసు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎలక్షన్ ముందు కూడా మాకు 10,000 ఇవ్వండి అని మేము ఎవరిమీ కోరలేదు సార్. మాకు ఇచ్చిన 5,000 రూపాయలతోనైనా మమ్మల్ని రన్ చేయాలి, అంతేగాని ఇస్తామని చెప్పి ఓట్లకు ముందు మీరు మాట్లాడిన మాటలు సార్ అది నెరవేర్చుకోండి సార్. 2,60,000 మంది మిమ్మల్ని ప్రతి ఒక్కటి మా వాలంటీర్లు గమనిస్తున్నారు సార్.
2,60,000 మంది మిమ్మల్ని గమనిస్తున్నారు సార్. ఎందుకంటే వాలంటీర్లకు మేము 10,000 ఇస్తాం, విధుల్లోకి తీసుకుంటాం అని మీరు చెప్పబట్టే కదా సార్ చాలా మంది ఓట్లేసి మిమ్మల్ని గెలిపించారు. ఈ రోజు అందరికీ మీరు న్యాయం చేశారు. వాలంటీర్లు ఇగో సార్ మిట్ట మధ్యాహ్నం ఎలా ఎండల్లో పడి వీధుల్లో తిరుగుతున్నాం సార్. మీకు కనీసం కొద్ది కూడా కనికరం జాలి ఉంటే ప్రతిసారి కేబినెట్ మీటింగ్ మీరు పెడుతున్నారు. ఏం సార్ ఇన్ని మీటింగ్లు మీరు కేబినెట్ లో మీరు మాట్లాడుతున్నారే, మేము గుర్తుకు రావట్లేదా సార్ మీకు? ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి సార్. ప్రతిసారి కేబినెట్ లో లాస్ట్ లో ఆలోచిస్తాం, లాస్ట్ లో ఆలోచిస్తాం అని అంటున్నారు. ఏం సార్ ఆలోచించేది మీరు? నెక్స్ట్ ఇంకోటి ఏంటి సార్ అంటే ప్రతి ఒక్కసారి కాదు సార్, ప్రతిసారి కూడా మీరు ఇదే మాట చెప్తున్నారు సార్. సార్ ఒక్కసారి మీరు జ్ఞాపకం చేసుకోండి, గుర్తు తెచ్చుకోండి. మీరు హామీ ఇచ్చారు, హామీని నిలబెట్టుకోండి సార్. మీకు చాలా గౌరవప్రదంగా ఉంటది. మా 2,60,000 మంది కూడా మీకు సపోర్ట్ గా మేము ఉంటాం సార్. మేము ఈ రోజు వికలాంగులు ఉన్నారు, ఇందులో వితంతువులు ఉన్నారు, ఎంతమంది చిన్నపిల్లల తల్లులు ఉన్నారు. ఆ 5,000 రూపాయలకి మాకు ప్రతి నెల కరోనా టైంలో సార్ మీరు ఇంకొక చిన్న రిక్వెస్ట్ సార్, మేము మీది రిజిస్ట్రేషన్ చేయలేదు, 1 ఇయర్కి అయిపోయింది అని మీరు అన్నారు కదా సార్. మరి ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత మాకు ఎలా సార్ 5,000 శాలరీ మాకు పడ్డది కదా సార్. మరి మాది రిజిస్ట్రేషన్ చేయకపోతే డబ్బులు మాకు వేయరు కదా సార్. మరి మీ ప్రభుత్వం ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక 4 నెలలు పెండింగ్ ఆఫీసర్ మాది, మేము ఎలా సార్ బ్రతకాలి? ఈ రోజు రోడ్లు ఎక్కుతున్నాం సార్, మేము అందరం కలిసి రోడ్డు ఎక్కి తిరుగుతున్నాం సార్. అదే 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 ఆశా వర్కర్లకి, అంగన్వాడీ టీచర్లు ఇదే ధర్నాలు చేశారు, వాళ్ళందరికీ న్యాయం చేశారు. అంటే మాది చీప్ కదా సార్, 5,000 రూపాయలనే కదా సార్ మీరు మమ్మల్ని ఇంత చీప్ గా చూస్తున్నారు అంతే కదా సార్. మీరు నిజంగా సీఎం గా ఈ రాష్ట్రాన్ని పరిపాలించే వ్యక్తి అయితే మాత్రం మాకు న్యాయం జరగాలి సార్. మేము సొంతంగా 10,000 ఇమ్మని మేము అడగలేదు, మా 5,000 రూపాయలతోనైనా మాకు ధర్నాలు మాకు న్యాయం కావాలని మేము కోరుకుంటున్నాం సార్. మమ్మల్ని వెంటనే వీధుల్లోకి తీసుకోండి. మాకు 4 నెలలు బకాయిలు పడ్డ శాలరీ మాకు వెంటనే ఇవ్వండి సార్. మా ఎలా సార్ పిల్లలతో మేము ఎలా సార్ బ్రతకాలి? 5 సంవత్సరాలు మేము ఇందులో మా ఏజ్ అంతా ఇందులో మేము పెట్టుకున్నాం. మేము ఇంకొక దగ్గరికి వెళ్ళలేకపోతున్నాం సార్. ఎంత కష్టపడుతున్నామో, ఎంత రోధిస్తున్నామో మాకు తెలుసు సార్. ఎండనక వాననక ప్రతిరోజు మేము ఎన్ని బాధలు పడ్డామో మాకు తెలుసు సార్. దయచేసి రేపు 10వ తారీఖున కేబినెట్ మీటింగ్ లో మా కోసం మీరు నిర్ణయం తీసుకోవాలి సార్. మీరు మా కోసం నిర్ణయం తీసుకోవాలి. మా జాబుల్లో మాకు వెంటనే గుడ్ న్యూస్ రావాలి సార్. అది సార్ నా నిర్ణయం సార్. నా పేరు లక్ష్మీ మధురవాడ సార్.
లక్ష్మి గారు, అంటే 2,66,000 ఇంటూ 4 మీరు మర్చిపోతున్నారు. అంటే ఒక కుటుంబంలో నలుగురు ఉంటారు.
అవును సార్.
ఈ నలుగురు కుటుంబాలు 2,60,000 ఇంటూ 4 అంటే కొన్ని అది లక్షల్లోకి వెళ్ళిపోతుంది. అన్ని కుటుంబాలని ఈ రోజు మీరు ఎలా పోషించుకుంటున్నారు? ఇస్తామన్న 5,000 రూపాయల చేతం ఒకప్పుడు దగ్గర దగ్గర 6-7 నెలలు అయిపోయింది. మరి దగ్గర దగ్గర 4 నెలలు మరి కూటమి ప్రభుత్వం వచ్చి మరి పదవులు రన్నింగ్ అవుతున్నారు. వారు కూడా ఇప్పటి వరకు మమ్మల్ని పట్టించుకోవట్లేదు. మరి ఇదంతా కారణాలు
సార్ పట్టించుకోవట్లేదు సార్. ఏమనంటే సాలరీ గురించి మేము అడిగాము, కలెక్టర్ ఆఫీస్కి ఎన్నిసార్లు వచ్చాం సార్. ప్రతిసారి మేము స్పందనలో మేము లెటర్లు పెడుతున్నాం సార్. ఏమంటున్నారు, మేము అడుగుతుంటే మీకు రిజిస్ట్రేషన్ అవ్వలేదు, 1 year 1 year చేయాలి, మీది అయిపోయింది, అందుకే మీకు రాలేదు అని అంటున్నారు సార్. మరి రాలేదన్నప్పుడు మరి ఎలక్షన్ కూడా వచ్చిన తర్వాత కూడా ఆపేయాలి కదా సార్. మరి ఆపకుండా మరి ఎలక్షన్లు ఎలక్షన్లు అయ్యేటప్పుడు కూడా మాకు శాలరీ పడ్డది కదా సార్. మరి దేని గురించి మా మీద మీకు అంత కక్ష ఉంది సార్? మాకు తెలియక అడుగుతున్నా. దేని మీద సార్? మా చిన్న బ్రతుకులు సార్, మాయి చిన్న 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 జీవితాలు సార్. మీరు ఎక్కడో పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇస్తానన్నారు, పెద్ద పెద్ద ఉద్యోగాలు మాకు వద్దు సార్. 2,60,000 మంది ఉద్యోగాలు ఇవ్వండి, మీరు ఉద్యోగాలు ఇచ్చినట్లే మాకు. మీరు ఈ ఉద్యోగాలు ఇవ్వండి సార్, మమ్మల్ని ఆదుకోండి. ఇప్పుడు మీరు ఉద్యోగాలు ఇచ్చినట్లే. ఎందుకంటే ప్రతి కుటుంబం మా వల్ల లబ్ధి పొందాను సార్, ప్రతి ఒక్కటి లబ్ధి పొందాను సార్, ఎక్కడికి వెళ్లకుండా. ఈ రోజు నేను ఒక ఆవేదనతో మాట్లాడుతున్నాను సార్, ఒక బాధతో మాట్లాడుతున్నాను సార్. నేను 2,60,000 మంది సార్, మీరు గుర్తు పెట్టుకోండి. మీరు పెద్ద పెద్ద ఉద్యోగాలు ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. ఇంటికి నలుగురు చొప్పున ఎంతమంది సార్ ఒకసారి మీరు గమనించండి.
రైట్ లక్ష్మి గారు, అంటే ఈ 2,60,000 అమ్మ చెప్పండి, అంటే ఈ రోజు మీరు రోడ్డు పడిపోవడానికి కారణాలు ఏవైనా కావచ్చు. అంటే గతంలో వీళ్ళు వైసీపీ కార్యకర్తలు, వీళ్ళ వల్ల వీళ్ళు అంటే ఓటర్ను మొబిలైజ్ చేస్తున్నారు అందుకే తీసేయాలన్నారు. అంటే అలాగే తీసేయడానికి ఒకేసారి కూడా మరి అలాగే తర్వాత కూడా మరి అలాగే అది నిజమైతే వైసీపీ కార్యకర్తలు మీరు నిజమైతే ఆ మాట నిజమైతే, అంటే కూటమి ప్రభుత్వం అన్న మాట నిజమైతే ఈరోజు మరి కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చేదంటారా?
రాదు సార్. ఎందుకంటే మేము పార్టీకి అతీతంగా ఉన్నట్లుగా అయితే ఈ రోజు మా ఇంట్లో ఎంతమంది ఓట్లేశారు, ప్రతి ఒక్కరు ఓట్లేసి గెలిపించారు సార్ కూటమి ప్రభుత్వానికి. ఈ రోజు మేము అలా పార్టీకి అతీతంగా ఉన్నట్లయితే ఈ రోజు కూటమి ప్రభుత్వం ఎందుకు గెలుస్తారు సార్? ఆయన ఎన్నో పథకాలు పెట్టారు, ఎన్నో చేశారు కదా సార్. మీ ఎందుకు ఈ రోజు అన్ని చేసినా సార్ ఎందుకు గెలిచేది మీ కూటమి ప్రభుత్వం? ఎందుకంటే మీరు మళ్ళీ న్యాయం చేస్తారు మా అందరికనేసి, ప్రతి ఒక్కటి మీరు అనుకున్న మాటల ప్రకారం మీరు అందరు నెరవేరుస్తారనేసి మేమందరం కలిసి మీకు ఓట్లేసి కూటమి ప్రభుత్వాన్ని మేము గెలిపించుకున్నాం సార్. గెలిపించినప్పుడు మీరు అమల్లో ఏవైతే మీరు <clears throat> చెప్పారో, ఎన్నికల ముందు ఏదైతే మీరు చెప్పారో అవన్నీ మీరు ఇప్పుడు మాకు అమలు చేయాలి సార్.
అంటే మరి అలాగే అదేనా? అంటే ఇప్పుడు నిజంగా కార్యకర్తలు మీరు వైసీపీ కార్యకర్తలు నిజమైతే మరి ఈరోజు కూటమి ప్రభుత్వం అమల్లోకి రాదు కదా.
రా సార్. నిజంగా మేము వైసీపీ తరపు నుండి మేము పనిచేసినట్లయితే మేము అందరం వాళ్ళకే ఓట్లు వేయించేవారు కదా సార్. మరి మీకెందుకు సార్ మేము ఓట్లేస్తాము? మేమందరం కలిసి మీకు ఓట్లేసాం కదా సార్. ఓట్లు వేయబట్టే కదా సార్ కూటమి ప్రభుత్వం ఈ రోజు గెలిచింది. ఇంత అత్యధిక అధికంతో మీరు గెలిచగలిగారు. గెలిచినప్పుడు మీరు ఏ అయితే మన సూపర్ 6 ఏంటి మరి ప్రతి ఒక్కటి మీరు చెప్పేటప్పుడు మీరు అమల్లో ఏవేదైతే ఎన్నికల ముందు మీరు ఏవైతే మాట్లాడారో అవన్నీ మరి మీరు పెట్టిన అమలన్నీ ఇప్పుడు జరిపించాలి కదా సార్.
రైట్ లక్ష్మి గారు, అంటే కరోనాలో బలమైన సేవలు అందించారు, ప్రాణాలకి తెగించి పిల్లల్ని ఇంట్లో గడ పెట్టి అనకూడదు, మళ్ళీ వీళ్ళకి సేవలు అందించి అదే మళ్ళీ అదే శరీరాలతో వెళ్ళి ఇంటికాడ స్నానాలు చేసి వెళ్ళినా కొన్ని సార్లు మనకి భయం భయంతోనే గడిపేవాళ్ళం. పిల్లలకి ఏమైనా అంటుకుంటారా, అంటుకుంటే ఏమైనా అయిపోతారా, అవితో బాధ్యతలు ఎవరని చెప్పి అలాంటి సేవలు అందించిన వాలంటీర్లని ఈ రోజు రోడ్డు మీద పడేయడానికి కారణాలు ఏంటి?
సార్ మేము కరోనా టైంలోనైతే మా ప్రాణాలకు తెగించి మాకు ఇచ్చిన 5,000 రూపాయల గురించి మేము ఆలోచించకుండా ప్రజలకి సేవ్ చేయాలి. ఎందుకంటే ఒక ఇంట్లో కరోనా వచ్చిందంటే మిగతా వాళ్ళందరూ వాళ్ళ పేరెంట్స్ ఇంట్లోకి అక్కడికెక్కడికి వెళ్ళిపోయేవారు. ఆ కరోనా వచ్చి వ్యక్తిని ఇంట్లో వదిలేసేవారు, ఎవ్వరూ పట్టించుకునేవారు కాదు. ఏ రాజకీయ నాయకులు వీధుల్లోకి రాలేదు, ఎవరూ రాలేదు. ఏమంటే మాకు పై నుంచి వచ్చిన సర్క్యులర్ ప్రకారం వాలంటీర్ వాళ్ళకి సేవ చేయాలి. ఇమీడియట్ గా మీరు వెళ్ళాలంటే అంబులెన్స్ ఫోన్లు చేసి వాళ్ళకి రప్పించి వీళ్ళకి మందులు కావాలని హాస్పిటల్కి వెళ్ళినంత వరకు కూడా మా ప్రాణాలకు తెగించి ప్రతి ఒక్క క్లస్టర్ లో ఎవరికైతే ప్రాబ్లమ్స్ ఉన్నారో వాళ్ళందరికీ మేము సేవ్ చేసామండి. సేవ్ చేసి ఇంటికి వచ్చి స్నానాలు చేసి పిల్లలతో మేము ఎంత సఫర్ అయ్యాం. చాలా మంది వాలంటీర్స్ కూడా కరోనా వచ్చింది అది సార్.
రైట్ అమ్మా. అంటే ఈరోజు ఆంధ్రదేశంలో చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల మీద ఈరోజు కూటమి నాయకులు కూడా పరిగెడుతున్నారు, పనులు చేస్తున్నారు, వాటి మీద కూడా వర్కౌట్ చేస్తున్నారు. మరి వాలంటీర్ అనేది ప్రధానమైన సమస్య. ఈరోజు సచివాలయం వచ్చిందంటే వాలంటీర్లు, ఈరోజు అడ్మిన్ సెక్రటరీలు వాళ్ళందరూ పనిచేస్తున్నారు. కేవలం వాలంటీర్లు మాత్రం బయటకు తోసేస్తారు. దానికి కారణాలు ఏంటి?
సార్, సచివాలయం స్టాఫ్ ఉన్నారు సార్. వాళ్ళందరూ మేము డేటా ఇంటింటికి తీసుకొని వెళ్ళి ఆ డేటా తీసుకొచ్చి సచివాలయంకి ఇస్తే కదా సార్ అడ్మిన్లైనా సెక్రటరీలైనా ఎవరైనా వర్క్ చేస్తారు. ఇప్పుడు మేము చేయవలసిన వర్క్ సచివాలయం స్టాఫ్ ఒక వాలంటీర్లు అయిపోయారు సార్. వాళ్ళు తీసుకొచ్చి ఒక పెన్షన్ ఇస్తున్నారు సార్. మాకు ఒక పెన్షన్ అని మా మీద ముద్ర వేశారు కానీ మేము పెన్షన్ ఒకటే కాదు సార్, మొత్తం ఎన్ని పథకాలు పెట్టారు, ప్రతి పథకం కూడా మేము న్యాయం చేసాం సార్. ప్రతి ఒక్కటి ఇంటికి తీసుకొని వెళ్ళి మేము చేరవేశాం సార్. మీకు తెలుసు సార్, రైస్ కార్డు ఏంటి, రేషన్ కార్డు ఏంటి, ప్రతి ఒక్కటి సార్, యాడింగ్ ఏంటి, మ్యారేజ్ సర్టిఫికేట్ ఏంటి, ఆరోగ్యశ్రీ కార్డులు ఏంటి, ఇల్లు ఏంటి, ప్రతిది ఒకటని కాదు సార్. ప్రతి ఒక్కటి మేము తీసుకొని వెళ్ళి మేము ప్రతి ఒక్కరికి ప్రజల వద్ద పాలన అన్న లెక్కలో మేము చేసాం సార్. ఈ రోజు సచివాలయం స్టాఫ్ వాళ్ళు ఎగ్జామ్ రాసి వచ్చారని చెప్పి వాళ్ళు ఉంచారు. మేము ఇంటర్వ్యూ ద్వారా మమ్మల్ని తీసుకున్నారని చెప్పి 5,000 రూపాయలు అని చెప్పి మమ్మల్ని పెట్టారు సార్. మమ్మల్ని పక్కన పెట్టారు సార్. సార్ ఇన్ని చేస్తున్నారు సార్. ఇప్పుడు ఇన్ని సార్లు కేబినెట్ మీటింగ్ అయింది, మా కోసం ఆలోచించడానికి ఇంకొక సంవత్సరం పడుతుందేమో సార్ నిజంగానా.
రైట్ అమ్మా. ఫైనల్గా ఇటు చంద్రబాబు నాయుడు గారికి, అటు పవన్ కళ్యాణ్ గారికి, అటు బీజేపీ నాయకులకి మీ బాధని ఏ విధంగా చెప్తారు? ఏం కావాలి? ఫైనల్గా మీ డిమాండ్ చెప్పండి.
సార్ నేను ఫైనల్ గా మాట్లాడేది ఏంటంటే సార్, మేమందరమే ఇప్పుడు మేము ఇన్నిసార్లు క్యాబినెట్ మీటింగ్ లో నిర్ణయం నిర్ణయం అని అంటున్నారు కానీ మా గురించి ఆలోచించట్లేదు. దయచేసి రేపు 10వ తారీఖునైనా సరే మా గురించి కొద్ది గట్టిగా నిర్ణయం తీసుకోండి సార్. వాళ్ళు తీసేస్తానంటే తీసేయండి, ఏదో ఒకటి చెప్పండి నిర్ణయం, మమ్మల్ని సఫర్ చేయకండి. మేము ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం. 5 సంవత్సరాలు మా వయసు ఇందులో పెట్టాం సార్, ఎక్కడికి జాయిన్ అవ్వడానికి కూడా లేదు సార్. మేము ఒకటే సార్ మేము అడిగేది, మా 4 నెలలు బకాయిలు పడ్డ శాలరీ వెంటనే మాకు రిలే చేయాలి, మమ్మల్ని వెంటనే విధుల్లోకి తీసుకోవాలి. యువతల ప్రజల వద్ద కావనివ్వండి, వేరే దాంట్లో కావని, ఎందులోకైనా మా విధుల్లోకి మమ్మల్ని తీసుకోవాలి. 10,000 రూపాయల శాలరీ ఇస్తానని చెప్పి మీరు ఎన్నికల ముందు మీరు హామీ ఇచ్చారు సార్. ఆ హామీని మీరు నిలవబెట్టుకోండి సార్. ఆ 10,000 తక్షణమే మాకు దయచేయండి సార్, మాకు ఇవ్వండి సార్. అది సార్, ఇప్పుడు మేము 1,50,000 మంది రాజీనామా చేయకుండా మేము ఉన్నాం సార్. 1,10,000 మంది రాజీనామా చేశారు సార్. వెంటనే వాళ్ళు కూడా మాతో పాటు విధుల్లోకి తీసుకోండి సార్. అది బలవంతపు రాజీనామా కింద తీసుకొని క్షమించి మమ్మల్ని విధుల్లోకి వాళ్ళు కూడా తీసుకుంటారని నేను కోరుకుంటున్నాను సార్. సార్ డిప్యూటీ సీఎం గారు, ఆడపిల్లల పక్షాన్ని మీరు ఉంటానన్నారు సార్. ఎక్కడ ఆడపిల్లలకు అన్యాయం జరిగితే మీరు ఉన్నారన్నారు సార్. మరి ఇక్కడ ఇంతమంది ఈ 2,60,000 మందిలో 2,30,000, 2 లక్షల వరకు ఆడవాళ్ళే అందరూ, మీ చెల్లెళ్ళే సార్ అందరూ. వీళ్ళందరూ కూడా మీరు న్యాయం చేయండి సార్. మీరు ఒకసారి తలచండి, మీరు తలుచుకుంటే ఇది అయిపోద్ది సార్. ఎన్నోసార్లు నిర్ణయం తీసుకున్నారు, ఈ నిర్ణయాన్ని మీరు తీసుకుంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
ఏది ఏమైనప్పటికీ కూడా వాలంటీర్లు అయితే గొంతమ్మ కోరికలు అయితే ఏమీ కోరట్లేదు. 2,60,000 మంది ఈరోజు వెనకాతల నలుగురు ఉన్నారు కుటుంబీకుల్లో. మరి నలుగురిని ఎలా పోషించాలి? 2,60,000 ఇంటూ 4 అంటే కొన్ని లక్షల యొక్క జనాభా మరి కుటుంబాలు ఉన్నారు. ఆ ఇచ్చిన 5,000 రూపాయల జీతం కూడా ఇవ్వకపోగా మరి ఆ రోజు పాదయాత్రలో ఇచ్చిన వాగ్దానం ఏదైతే ఉందో ఆ వాగ్దానాన్ని కూడా ఈరోజు నెరవేర్చకపోగా ఈరోజు రోడ్ల మీద పడిపోవడానికి కారణమయ్యామని ఏది ఏమైనప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు, అలాగే బీజేపీ నాయకులు కానీ కూటమి ప్రభుత్వం ఏదైతే ఏర్పాటు చేశారో మరి మా కోసం ఆలోచించాలని, ఆలోచించి మళ్ళీ మమ్మల్ని విధుల్లోకి తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ వినోద్తో CTV NEWS Vizag, Venugopal.